పాలక ప్రతిపక్షాలు వదిలిపెట్టిన అంశాలు నా ఎజెండాగా మారుతున్నాయి.
ఓకే.
అదే మూమెంట్గా మారుతారు.
హ్మ్.
పాలక పక్షాలకు ఒక ఎజెండా ఉన్నది, ప్రతిపక్షాల పార్టీలకు కూడా అదే ఎజెండా ఉంది. పాలక పక్ష నాయకులు ప్రతిపక్ష నాయకులు ఒక్కరు ఒకే తాను ముక్కలే. వాళ్ళు వాళ్ళు అత్యంత పేదల వైపు, అత్యంత పేదరికంలో ఉన్న వాళ్ళ జీవితాల వైపు వాళ్ళు చూడరు.
హ్మ్.
అధికార పార్టీ ఉన్నత వర్గాల కోసం ఏం చేస్తుందో దాన్ని మరింత చేయమని చెప్పి ప్రతిపక్షాలు కోరుతాయి. కానీ అధికార పక్షాలు ఏ పేద వర్గాల అంశాలు విస్మరిస్తున్నాయో ఆ విస్మరించిన అంశాలు వీళ్ళకు ప్రతిపక్షాలకు ఎజెండాగా మారవు. ఎగ్జాంపుల్, భూములు ఉన్నోళ్ళు ఉన్నారు, కాళ్ళు లేనోళ్ళు, ధనిక రైతులు ఉన్నారు, కళ్ళు లేనోళ్ళు, చేతులు లేనోళ్ళు. పెన్షన్ మీద ఆధారపడి బతకడం అంటే అర్థమైంది. నాలుగు వేలు వచ్చినా, ఆరు వేలు వచ్చినా, రెండు వేలు వచ్చినా నెలకు వాళ్ళ పెన్షన్లే ఆధారం కదా. మేము రైతుల కోసం రుణమాఫీ ఇరవై వేల కోట్లు చేసినామని అంటున్నారు. మీరు చేయాల్సింది ముప్పై వేల కోట్లు కదా అని చెప్పి ప్రతిపక్షాలు అడుగుతారు.
హ్మ్.
వాళ్ళు ఇరవై వేల కోట్లు మేము రైతు రుణమాఫీ కింద ఇచ్చినామంటే రేవంత్ రెడ్డి సర్కారు, ప్రతిపక్షాలు దాంతో సంతృప్తిగా లేవు. లేదు మీరు పూర్తి చేయలేదు కానీ అడుగుతుంటారు.
అవును.
ఓకే, రైతు భరోసా ఉన్నది. రైతు భరోసా కింద ఎకరమో రెండు ఎకరాలు మూడు ఎకరాల పేద రైతులకు భరోసా ఇవ్వడం అనేది న్యాయమే. కానీ ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు, యాభై ఎకరాలు, వంద ఎకరాలు ఉన్న వంద ఎకరాలకు పైగా ఉన్నబడే భూస్వాములకు, మల్లారెడ్డి లాంటి మంత్రులకు కూడా రైతు భరోసా కింద డబ్బులు పడ్డాయని ఒప్పుకున్నారు కదా.
హ్మ్.
మరి రేవంత్ రెడ్డి గారికి వాళ్ళకి ఇచ్చాడు కదా. వీళ్ళేమన్నా ఎకరానికో రెండు ఎకరాలు మూడు ఎకరాలకు పెట్టలేదు కదా, పెట్టలేదు కదా. అంటే ఇప్పుడు దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు, వెయ్యి కోట్ల రూపాయలు పెంచిన పెన్షన్ ఇవ్వాలంటే వెయ్యి కోట్లు ఇవ్వాలి. ఇప్పుడు ఇరవై నెలలుగా వీళ్ళకు వీళ్ళకు ఇరవై వేల కోట్లు ఎగ్గొట్టినట్టు కదా.
హ్మ్.
అంటే కాళ్ళు లేని వాళ్ళే, చేతులు లేని వాళ్ళే, కళ్ళు లేని వాళ్ళే, ముసలోళ్ళే, భర్త లేని వాళ్ళే, గీత కార్మికులై, నేత కార్మికులై, బీడి కార్మికుల డబ్బులు ఇరవై వేల కోట్లు తీసేసి ఎవరికి ఇచ్చినట్టు? భూములు ఉన్న వాళ్ళకి ఇచ్చినట్టు, ధనం ఉన్న దానికి రైతులకు ఇచ్చినట్టు. ఎగ్గొట్టింది ఎవరి? అత్యంత జీవితాలు పేదరికం ఉన్న జీవితాలు గడుపుతున్న పెన్షన్దారులు. ఇచ్చింది ఎవరికి? వాళ్ళకి. ఇరవై నెలలుగా వీళ్ళ డబ్బులు ఎగ్గొడుతుంటే ఏ ప్రతిపక్ష పార్టీ మాట్లాడతలేదే. అక్కడ పూర్తి చేయలేని మాట్లాడుతున్నారు. మీరు ఇరవై వేల కాదు ముప్పై వేల కోట్లు ఇవ్వాలి కదా అని మాట్లాడుతున్నారు. ఇంకా రైతు భరోసా సంపూర్ణంగా పూర్తి కాలేదు మాట్లాడుతున్నారు. కానీ ఇరవై నెలలుగా వీళ్ళ డబ్బులు ఎగ్గొట్టి వీళ్ళ డబ్బులు తీసి వాళ్ళకి ఇస్తుందనే విషయం అర్థలేదు. ఒక్కొక్క పెన్షన్ దారుడు ఇరవై నెలలు నలభై వేలు కోల్పోయాడు. అది వికలాంగులైనా, వృద్ధులైనా, వితంతులైనా నలభై వేలు కోల్పోయారు. మీ దృష్టికి నేను తీసుకోపోతున్నాను. ఎప్పుడన్నా ప్రతిపక్ష పార్టీ అంశాలు ఎజెండా చేసిందా? అధికార పక్షం ఎవరిని విస్మరిస్తుంది? అత్యంత పేదరికం వాళ్ళు, పెన్షన్ మీద ఆధారపడుతున్న వాళ్ళని విస్మరిస్తున్నారు. ప్రతిపక్ష పార్టీకి ఏ ఏ ఎజెండా మారాలి? వీళ్ళ ఎజెండా మారాలి. కానీ వాళ్ళు ధనిక రైతుల గురించి ఆలోచిస్తారు, వీళ్ళు ధనిక రైతుల గురించి ఆలోచిస్తారు. మరి వీళ్ళ గురించి ఎవరన్నా మాట్లాడిందా? మీరే చెప్పండి, నా తమ్ముడుగా మీరే చెప్పండి.
మీరు సొసైటీ మీద చాలా ఎనాలిసిస్ చేస్తుంటావు కదా, మీరు చెప్పండి. యాభై లక్షల మంది పెన్షన్ దారులు. రెండో విషయం, ఇప్పుడు అధికార పక్ష ముఖ్యమంత్రి నెల జీతం ఎప్పుడు తీసుకుంటాడు? మొదటి వారంలో తీసుకుంటాడు. ప్రతిపక్ష పార్టీలోని ఎమ్మెల్యేలు, మంత్రులు, అధికార పార్టీ మంత్రులు ఎప్పుడు తీసుకుంటుండ్రు? మొదటి వారం తీసుకుంటారు. ఈ పెన్షన్ మీద ఆధారపడే బతుకు వాళ్ళు ఎవరైతున్నారో జూన్ నెల పెన్షన్ జూలై ఇరవై రెండు కూడా పడలేదు.
ఓకే,
జూన్ నెల పెన్షన్ జూలై ఇరవై రెండు కూడా ఇంతవరకు పడలే. ఏ ఉద్యోగస్తుల జీతాలు నెల మొదటి వారంలో పడుతున్నాయి కదా. ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు మొదటి వారం తీసుకుంటారు కదా. ప్రతిపక్ష పార్టీల లీడర్లు, ఎమ్మెల్యేలు తీసుకు తీసుకుంటుంటారు కదా. కానీ నాలుగు వేల పెన్షన్ కోసం నెల కోసం ఎదురు చూసే వికలాంగులు ఇప్పటికీ ఇంతకుముందు ఇస్తున్న పెన్షన్లే, పెన్షన్ కూడా మాట్లాడతలేను నేను. రెండు వేల పెన్షన్ కోసం ఎదురు చూసే ముసలోళ్ళు వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా. కనీసం జూలై నెలలో కూడా ఇంతవరకు పడలేదంటే అర్థం ఏంటో చెప్పండి. అడిగేటోళ్ళు అడిగేటోళ్ళు లేరు కదా. అంటే నా ఎజెండా ఎప్పుడు కూడా తమ్ముడు నమ్మాట చెప్తున్నా, పాలక ప్రతిపక్ష పార్టీలు ఏ అంశాలు విస్మరిస్తాయంటే అత్యంత పేద వర్గాల అంశాలు విస్మరిస్తాయి. అత్యంత పేద వర్గాల అంశాలు నాకు ఎజెండాకు మారుతాయని నేను చెప్తున్నాను.
నేనేమంటున్నా, ఎస్సీ వర్గీకరణ చాలా దీర్ఘకాలికమైన అంశాన్ని ముప్పై ఏళ్ళు దాని మీద ఫైట్ చేస్తూ మిగతా అంశాలన్నీ టచ్ చేస్తూ మీరు వెళ్ళారు. వికలాంగులు అవనివ్వండి, ఆరోగ్యశ్రీ అవనివ్వండి, పెన్షన్స్ అవనివ్వండి, ఇట్లా. సో ఇది కూడా అలాంటి ఒక అంశం, కానీ దీర్ఘకాలిక అంశం ఒకటి ఉండాలి కదా అంటున్నా నేను.
నేను ఒక మాట చెప్పాను. ఇప్పుడు అత్యంత నువ్వు అనే అంటే ఏ అంశాలు ఎజెండాకు మారుతున్నాయి అనేటప్పుడు నేను ఈ అంశం చెప్పేశాను, మీ మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. ఇప్పుడు అత్యంత పేదవాడి ఆరోగ్య భద్రత గురించి ప్రభుత్వాలు ఆలోచించినాయా, ప్రతిపక్షాలు ఆలోచించినాయా? ఈ దేశంలో మీరే చెప్పేసేయండి, ఒక అత్యంత పేద కుటుంబానికి సంబంధించిన వాళ్ళకు గుండె జబ్బు వస్తుంది, వాళ్ళు అంతకుముందు ఎక్కడికి పోవాలి? ప్రభుత్వ ఆసుపత్రికి పోవాలి. అదే డబ్బులు ఉన్న వాళ్ళకు గుండె జబ్బు వస్తుంది, ఎక్కడికి పోతారు? అపోలో పోతారు, అమెరికా పోయి చేయించుకుంటారు. ఇది దేశంలో ప్రపంచంలో రెండు ఆసుపత్రులు ఉన్నాయి, డబ్బులు ఉన్న వాళ్ళకి ఒక ఆసుపత్రి, డబ్బులు లేని వాళ్ళకి. కానీ అత్యంత పేదవాడు కూడా కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళినా వాళ్ళకి వైద్యం దక్కాలి, ఆ వైద్య ఖర్చులు ప్రభుత్వం భరించాలి. డబ్బులు ఉన్నోడు వాడు పెట్టుకుంటాడు, డబ్బులు లేని వాళ్ళు గవర్నమెంట్ పెట్టాలనే ఉద్యమాన్ని తీసుకొచ్చింది MRPS కదా. బహుశా భారతదేశంలో ఎక్కడ లేని ఒక గొప్ప పథకం కదా. నేను చెప్పాను కదా, ప్రతిపక్ష పార్టీలు అట్లాంటి విషయాలు మాట్లాడలేదు కదా. పేదవాడి ఆరోగ్య భద్రత గురించి, నాణ్యమైన వైద్యం పేదవాళ్ళకు అందాలని చెప్పి, ప్రైవేట్ ఆసుపత్రులు కూడా పేదలకు వైద్యం దక్కాలని చెప్పి ప్రతిపక్షాలు మాట్లాడలేదు కదా. ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోలే, ప్రతిపక్ష పార్టీలు మాట్లాడలేదు. అట్లాంటి అంశాలు నాకు ఎజెండాగా మారినాయి కదా. అది దేశంలో ఒక విప్లవాత్మకమైన మార్పు నిర్ణయమే కదా. ఇట్లాంటి విషయాన్ని నేను కూడగట్టు కూడగట్టుకుని పోవడం నా ప్రధాన ఎజెండాగానే ఉంటుంది. తర్వాత
సో మీరు మీరు కేవలం ఇప్పుడు ఇష్యూస్ మీద ఫోకస్ చేస్తారు, పెన్షన్ల ఇష్యూ మీ మీ ప్రధాన ఎజెండా.
నేను ఒక విషయం చెప్పాను, అంతో ఇంతో మానవత దృక్పథంతో సామాజిక స్పృహతో ఈ ఉద్యమాలు చేసుకుంటూ వచ్చాం. సొసైటీకి అందరికీ మేలు జరిగింది. వామపక్షాల ప్రధాన ఎజెండా ఏముండే?
భూములు.
భూమి సమస్య ఉండే, కూలి వాళ్ళ సమస్య ఉండే కదా, కనీసం కౌలు రైతుల సమస్య ఉండే. ఇవాళ కారణాలు ఏమైనా వామపక్షాలు ఆ ప్రధాన ఎజెండా నుంచి కూడా కొంత వెనుకకు పోయినట్టుగా కనిపిస్తుంది. నాకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే భూమి సమస్య అయినా, పేదల సమస్య అయినా, కూలీల సమస్య అయినా, కనీసం కౌలు రైతుల సమస్య అయినా వామపక్షాల ఎజెండాగా తీసుకునే అంశంగా ఉండే. కానీ ఇప్పుడు కారణాలు ఏమైనా వాళ్ళ అంశాలు ఇప్పుడు ఎజెండాగా రాకుండా పోతున్నాయి. ఉదాహరణ తీసుకుంటే చూడు, మీరు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో చదవండి. రైతులకు, కౌలు రైతులకు భరోసా కింద పదిహేను వేలు ఇస్తాము అన్నారు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తాము అని అన్నారు కదా.
అవునా
రైతులకు మళ్ళా భరోసా కింద పడుతున్నాయి కానీ కౌలు రైతులకు, వ్యవసాయ కూలీలకు ఇంతవరకు లేదు. అది సార్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో గత కాంగ్రెస్ కేసీఆర్ ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ బీసీల అసైన్మెంట్ భూములు ఎక్కడైతే ఉన్నాయి గుంజుకున్నదో తిరిగి మేము ఇప్పిస్తాము అని అన్నారు. పద్దెనిమిది పంతొమ్మిది నెలలు గడిచిపోయినాయి కదా, పంతొమ్మిది ఎకరాలు కూడా ఇప్పియలేకుండా లేదు.
అవును
మూడోది మీరు చూడండి, నేను నక్సలైట్ల ఎజెండా అమలు చేయమంటా లేదు, నేను వామపక్షాల ఎజెండా కూడా దాన్ని అమలు చేయమంటా లేను, వాళ్ళకి ఏదైనా ఎజెండా ఉంటే. నేను కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో గురించే మాట్లాడుతున్నాను. నేను కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కోనేరు రంగారావు కమిషన్ సిఫార్సును కూడా అమలు చేస్తామని ఉంటుంది. కోనేరు రంగారావు కమిషన్ సిఫార్సులు ఏం అమలు చేసి ఏం ఏం సిఫార్సు చేసింది? ప్రభుత్వ భూములు పేదలకు పంచాలని ఉంటుంది. అది యాభై వేల ఎకరాల యాభై లక్షల ఎకరాల గురించి నేను మాట్లాడతలేదు. కోనేరు రంగారావు సిఫార్సులు ఏ ఉన్నదో అవి అమలు చేస్తామన్నారు కదా, అది అమలు చేస్తే పేదలకు భూములు దక్కుతాయి కదా. ఎకరం రాని, రెండు ఎకరాలు రాని, మూడు ఎకరాలు రాని, అరెకరమన్నా రాని వాళ్ళకైతే దక్కాలి కదా. పారిశ్రామికవేత్తలకు మీరు భూములు ఇస్తారు కదా, పెట్టుబడిదారులకు భూములు ఇస్తున్నారు కదా, మళ్ళీ నూతన భూస్వామ్య వ్యవస్థ ఫామ్ హౌస్ల పేరుతో డెవలప్ అవుతుంది కదా, అది నూతన భూస్వామ్య వ్యవస్థే కదా. దాన్ని కాంగ్రెస్ ప్రోత్సహిస్తుంది, దాన్ని గతంలో బీఆర్ఎస్ ప్రోత్సహించింది. అంటే పెట్టుబడిదారులకు, భూస్వాములకు, డబ్బులున్న వాళ్ళ ప్రయోజనాలు కాపాడడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కానీ పేదలు అత్యంత పేదరికం.
నేను అదే అంటున్నాను సార్. ఇప్పుడు చాలా ఇష్యూస్, మేజర్ ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి ఇప్పుడు బీసీ లైన్ ఒకటి చాలా బలంగా ఒకటి వీస్తున్నారు. సో ఇట్లాంటి వాళ్ళు అడుగుతున్నారు మీరు టేకప్ చేయాలని. రెండోది, మేము తిరుగుతున్నాం గ్రౌండ్లో, భూముల సమస్య చాలా విపరీతంగా ఉన్నది. అసైన్ ల్యాండ్సే కాదు, గవర్నమెంట్ ల్యాండ్సే కాదు, చెరువులే కాదు, ఇనాం భూములు, మట్ భూములు ఏది లేకుండా ఖతం చేసినారు. అంతకుముందు అక్కడ ఉన్న వాళ్ళు వచ్చి ఇప్పుడు ఈయన దగ్గర కూర్చున్నారు. అన్ని పార్టీలు ఉన్నాయి, not only B R S, Congress, B J P or something. మరి ఇట్లాంటి ఇట్లాంటి వాటి మీద మూవ్మెంట్ చేసి ప్రజలకి ఇది అద్భుతంగా వాళ్ళ ఆత్మగౌరవాన్ని నిలబెట్టే ఇష్యూస్ ఇవన్నీ.
వి వి నానా ఇప్పుడు మీరే చెప్పారు కదా, ఇప్పుడు ఏబిసిడి వర్గీకరణ కోసం సుదీర్ఘంగా ముప్పై ఏళ్ళు నడిపారు, తర్వాత ఎలాంటి ఎజెండాలు మారుతాయని చెప్పి. ఇప్పుడు నేను ఆ కేటగరైజేషన్ తర్వాత ఒక ప్రధాన ఎజెండాగా ఏది మార్చుకున్నా అంటే, కాళ్ళు లేని వాళ్ళై, చేతులు లేని వాళ్ళై, కళ్ళు లేని వాళ్ళై, ముసలోళ్ళై, భర్త కోల్పోయిన వాళ్ళై కదా కదా ఇట్లాంటి అత్యంత దయనీయ జీవితాలు గడుపుతున్న పెన్షన్ల మీదనే ఆధారపడి బతికేటోళ్ళు ఇవాళ పేదలు నాన్న. వాళ్ళ ఎజెండా తీసుకున్నాం. ఒక మీ మీ సహకారం ఉంటే, మీ అందరి మద్దతు ఉంటే అది పెద్ద సభ జరుగుతుంది. సభ జరిగిన రోజు ప్రభుత్వం మీద ఒత్తిడి ఎలా ఉండాలనే విషయం తర్వాత మాట్లాడుకున్నాం. ఓకే, నేనంటే అత్యంత దయనీయ జీవితాలు గడుపుతున్న వాళ్ళే కదా, వీళ్ళకంటే దయనీయ జీవితాలు గడుపుతున్న వాళ్ళు ఎవరు? ఎజెండా మార్చారు. తర్వాత మీరు అన్నట్టుగా ఖచ్చితంగా భూమి సమస్య మీద దృష్టి పెట్టాల్సిందే కదా, భూమి సమస్య దృష్టి పెట్టాల్సిందే. భూమి సమస్య పరిష్కారం కావాలంటే ఓకే, కేసీఆర్ గుంజుకున్న భూమి దళితుల పేద వర్గాల చేతికి రావాలి. రెండు, కోనేరు రంగారావు సిఫార్సులు అమలు చేస్తే, కోనేరు రంగారావు సిఫార్సులు ఎప్పుడు చేసింది? రాజశేఖర్ గారు గవర్నమెంట్లో చేసింది అంతే కదా. రాజశేఖర్ గవర్నమెంట్లో ఒక యాభై ఇరవై లక్షల భూమి ఉన్నదనుకో, ప్రభుత్వ భూమి. ఇప్పుడు అది ఏమైందో తేలాలి కదా.
మీరు అన్నారు కదా వాళ్ళకి పోతుంది వీళ్ళకి పోతుందని కదా, అది నిజమే అనుకుందాం. ఇప్పుడు ఇరవై లక్షల భూమి ప్రభుత్వ భూమి ఉన్నదని అప్పుడు కోనేరు రంగారావు సిఫార్సు చేసింది అనుకోండి. ఆ ఇరవై లక్షల భూమి పంచాలి కదా ఇప్పుడు పేదలకు కదా.
అవును.
అందువల్ల MRPS టార్గెట్ పీడిత వర్గాలు ముఖ్యంగా పాలక ప్రతిపక్ష వాళ్ళు ఏ అంశాలు విస్మరిస్తున్నారు, వాళ్ళు ఉద్దేశపూర్వకంగా విస్మరిస్తారు, వాళ్ళు తెలవక కాదు. మేము ఇరవై నెలలుగా యాభై లక్షల మంది పేద పెన్షన్దారుల పెన్షన్ గవర్నమెంట్ ఇస్తలేదని చెప్పి ప్రతిపక్షాలకు తెలియదా? కోనేరు రంగారావు సిఫార్సులు అమలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చింది ప్రతిపక్షాలకు తెలియదా? ఎస్సీ ఎస్టీ భూములను గుంజుకున్నది మళ్ళీ తిరిగి ఇప్పిస్తానన్న మాట వీళ్ళకి వీళ్ళకి తెలియదా? తెలుసు. ఉద్దేశపూర్వకంగానే వాళ్ళు విస్మరిస్తారు. వీళ్ళ వీళ్ళ ఎజెండా ఎజెండా కాదు, వాళ్ళ ఎజెండా వాళ్ళ ఎజెండా.
మీ మీ మీరు లేవనెత్తుతున్న అంశం ఆర్థిక పరమైన అంశం. ఇప్పుడు ఆయన ఏమో నన్ను కోసిన పైసలు లేవంటుండు కదా.
ఇప్పుడు మీరు అబద్ధం చెప్పినట్టే కదా మరి, ఎవరు రేవంత్ రెడ్డి అబద్ధం చెప్పినట్టే కదా. మీరు రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన వాయిస్ మన టీవీలో, మన సోషల్ మీడియాలో, మన మన తెలుగు మన తొలి వెలుగులో మీరు చూపించండి. ఆయన ఏమన్నాడు ఆయన ఏమన్నాడు అటు సూర్యుడు ఇటు మొలిచినా ఇటు సూర్యుడు అటు మొలిచినా పెరిగిన పెన్షన్ ఇస్తాము అన్నారు. ఈ నెల ఓట్లేయండి, వచ్చే నెలలో పెన్షన్ పెంచుతాము అని అన్నారు. నవంబర్లో ఓట్లేశారు, డిసెంబర్లో పెంచాలి. ఇరవై నెలల్లో పెంచలేదు కదా. ఇంకేమన్నారు బడ్జెట్ గురించి? బడ్జెట్ చాలా గొప్పగా ఉన్నది, తెలంగాణ బడ్జెట్ బాగా పెరిగింది, ఇందులో డబ్బులకు డోకే లేదని ఆయన చెప్పాడు చెప్పాడు కదా, అది కూడా వినిపించండి, చెప్పాడు కదా. మరి ఎన్నికలకు ముందు ఓట్లు అడగడానికి డబ్బులు ఉన్నాయని నువ్వే చెప్పావు కదా, ఇప్పుడు ఇచ్చే సమయంలో డబ్బులు లేదంటున్నావు కదా, నువ్వు అబద్ధం ఆడినట్టే కదా.
బంగారం బంగారం ఏమి ఉంటాయి అనుకుంటే మట్టి మట్టి కుండలు ఉన్నాయనుకుంటున్నా.
అరే నువ్వు అబద్ధం ఆడినట్టే కదా, అబద్ధం ఆడిండా లేదా?
మారింది.
అది ఆయన మాట కాదా? తప్పుకో. అబద్ధాలు మాట్లాడి మభ్యపెట్టి ఓట్లు అడిగి ఓట్లు వేయించుకొని అధికారంకి వచ్చినాక ఇట్లాంటి డ్రామాలు మాట్లాడేందుకు తప్పుకో. నీకు విలువలు ఉంటే, నువ్వు విలువల గురించి మాట్లాడతావు కదా, నిజాయితీ గురించి మాట్లాడతావు కదా, నీకు విలువలు ఉంటే నువ్వు తప్పుకో. ఇంకోరు ముఖ్యమంత్రి అయితే వాళ్ళు ఇస్తారా లేవో తెలుసుకుందాం.
ఇప్పుడు నేను సన్న బియ్యం ఇస్తున్నాం, రేషన్ కార్డ్స్ ఇస్తున్నాం, ఇందిరమ్మ ఇండ్ల పునాదులు వేస్తున్నాం, ఇవన్నీ చెప్తున్నారు కదా. సన్న బియ్యం మంచి స్కీమ్ కాదా?
నేను
రేషన్ కార్డ్స్ మూడు లక్షల యాభై ఎనిమిది వేలు ఇష్యూ చేస్తున్నాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తున్నా, ఇది కూడా ఇది కూడా చేస్తామని మాట్లాడుతున్నారు.
నేనంటే నేనంటే దొడ్డు బియ్యం సన్న బియ్యం ఏదైనా బియ్యమే. ఇక దొడ్డు బియ్యం అన్న కొంత ఆరోగ్యానికి బాగుంటుందేమో తినేటోళ్ళు.
కానీ సన్న బియ్యం అవి పది రూపాయలకు అమ్ముకొని ఇది నలభై రూపాయలు పెట్టి కొనుక్కొచ్చుకొని తింటారు కదా.
అది కొనుక్కొచ్చుకోవడమే అంతే, అనారోగ్యాన్ని తీసుకొచ్చుకోవడమే. నిజంగా చెప్పాలంటే దొడ్డు బియ్యమే ఆరోగ్యానికి మంచిది. నేను దొడ్డు బియ్యం తినమాలి, నేను నేను దొడ్డు దొడ్డు బియ్యం తింటాను. ఎందుకు తింటా అంటే అందులోనే పౌష్టికాహారం ఉంది. దాన్ని పాలిష్ చేసి తీసేస్తే అంత షుగర్ లోపలికి పంపుతుంది. ఓకే, ఉన్న షుగర్ తీసేసేది దొడ్డు బియ్యము, లేని షుగర్ తీసుకొచ్చేది సన్న బియ్యం. అది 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 వారి విషయం. అవి అవి ఇస్తానని చెప్పి నువ్వు ఇవ ఇవ్వనన్నావా? ఇంకా చెప్పు నాకు. అవి ఇస్తున్నా కాబట్టి ఇవి ఇవ్వనంటున్నావా? అద అదన్న చెప్పు. దానికి దీనికి సంబంధం ఏంది? దానికి దీనికి సంబంధం ఏంది? పెన్షన్లకు దొడ్డు బియ్యానికి సంబంధం ఏందో అంటున్నా నేను. సంబంధం లేని విషయాలు తీసుకొచ్చి తప్పుకోవడం కాదు. నువ్వు ఇస్తావా రాజీనామా చేస్తావా? ఆగస్టు పదమూడున తెలుసుకుందాం.
ఏడు దాకా పోతుంది, ఏడు దాకా పోతుంది.
ఏడు దాకా పోవాలంటే ఏడు దాకా పోతుంది. ఆయన ఆయన ఏడు దాకా పో పోడగొట్టుకుంటే ఏడు దాకా తీసుకెళ్తాం.
డబ్బులే లేవన్నప్పుడు ఇక మీ మిమ్మల్ని ఏదో రకంగా అణిచివేసే ప్రయత్నమే చేస్తాడు తప్ప.
నేనంటే
ఇది డ్రాగాన్ చేసుకుంటూ వెళ్తారు తప్ప.
ఇప్పుడు కేసీఆర్ అణిచివేసే చేసే కదా అడ్రస్ లేకుండా పోయింది. నువ్వు పోదలుచుకుంటే మేం చేసేది ఉండదు. కేసీఆర్ గా పద్ధతే అవలంబించాడు కదా, నీ మీద నా మీద, ఇప్పుడు పరిపాలించేట ఆయన మీద, ఇంకోరి మీద ఇంకోరి మీద. ఆయన ఎక్కడున్నాడు? అధికారం ఉన్నప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా ఎట్లా మెదలాలి, అత్యంత పీడిత వర్గాలకు పేదలకు ఎట్లా మేలు చేయాలని కదా ఆలోచన చేస్తే చరిత్ర నిలబడతారు. కానీ అత్యంత పీడిత వర్గాలనే మేము అణిచేస్తాము, మా వర్గాల ప్రయోజనాలు కాపాడుకుంటాం, ఇట్లా పీడిత వర్గాల నుంచి ఎవరైనా వస్తే అణిచేస్తామంటే అణిచేసేటోళ్ళే అడ్రస్ లేకుండా పోతారు.
Thank you sir, thank you very much. ఇది మందకృష్ణ మాదిగ గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి మన తొలి.